అంటే దహించి వేసేటటువంటి ఒక శక్తిలా మారాలి. ఆ యొక్క అలవాటు చేసుకోవాలి. ముందు మన ఐక్యత కావాలి. ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి ఐక్యవేదిక స్పోర్ట్స్ పర్సన్, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఖలీల్ సయ్యద్ ఖలీల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, ఈరోజు నేను అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఉన్నాను. నేను కూడా అన్నమయ్య జిల్లాలోనే ఉన్నాను. ముస్లిం సహోదరులలో ఐక్యత తీసుకురావడానికి కోసము ఒక ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం ఒక చిన్న సందేశం మీకు ఇవ్వదలుచుకున్నాను. ఇబ్రాహీం అలైహిస్సలాము ఎప్పుడు కూడా అతిథులను తినిపించకుండా అన్నం తినేవారు కాదంట. ఒకరోజు ఎవరూ అతనికి దొరకలేదు. కానీ ఆ రోజు అతను పస్తూ ఉంటూ నడుచుకుంటూ ఒక ముసలాయన వచ్చారంట. ముసలాయన వస్తూ వస్తూ రా నా తోడు అన్నం తింటూ అని భంగపడి పిలుచుకుని తీసుకుని పోయినారు ఆ మనిషికి. ఆ మనిషి తీసుకుని పోయి భోజనం అంతా తయారు చేసి వడ్డించి అక్కడ కూర్చోబెట్టారు. భోజనం తినేటప్పుడు ఏం చెప్పలేదు, బిస్మిల్లా అని చెప్పమన్నారు. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం ఒకే మాట చెప్పారు, బిస్మిల్లా అని చెప్పి నువ్వు అన్నం మొదలు పెట్టు అని. నేను చెప్పను అన్నారు. నేనేం పెద్ద అక్షరం చెప్పలేదు, చిన్న అక్షరం చెప్పు అన్నారు. నీ అన్నం వద్దు, ఏమీ వద్దు అని పక్కకు తోసి వెళ్ళిపోయారు. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాతో చెప్తున్నాడు, అల్లా నేనేం తప్పు చేశాను అని. ఓ ఇబ్రాహీం, నువ్వు తప్పు కాకుండా ఏం చేశావు? నూరు సంవత్సరాల నుంచి నేను అన్నం ఇస్తున్నాను, ఏ రోజు నేను గుర్తు చేయలేదు. నువ్వు ఒక్క పూట అన్నం కోసమే అతన్ని గుర్తు చేయమంటున్నావు. అలాంటి సమాజం మన ముస్లిం సమాజం ఎలా ఎదుగుతుంది అనేది మనము వీళ్ళ వెనకల భంగ పడుతూనే ఉండాలి. రాండి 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 అని. అయినా వీళ్ళు వచ్చే మార్గం చెయ్యరు. ఈ రోజు మనము విద్య పరంగా, వైద్య పరంగా, రాజకీయ పరంగా మనము వెనుకబడడానికి కారణము ఐకమత్యం లేకపోవడము. ఈ ఐకమత్యం కోసము మనము ముందుకు సాగాలంటే మనము అందరిలో ఐక్యత రావాలా. ఎందుకంటే ఈ రోజు ప్రతి చోట చూడండి, మనము విద్య లేని కారణంగా రాజకీయంగా వెనుకబడి ఉన్నాము. మూడు రోజులు నాలుగు రోజుల ముందు మీరు చూసి ఉంటారు, ఒక వీడియో వైరల్ అయింది. ఒక ఉపాధ్యాయుడు తనను కించపరిచి మాట్లాడినందుకు సమాధానం వచ్చినాడు. ఆ సమాధానం ఎలా వచ్చిందంటే విద్య ద్వారా. ఆ విద్య మనము మన ముస్లిం సహోదరులు దింపితే ఈ రోజు మనం తీసుకుంటున్న వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఈ ఓటుకు డబ్బు కూడా సమసిపోతుంది. ఈ ముస్లింలలో రావాలి, మనమే తీసుకొని పోవాలి. ముస్లిం సహోదరులారా, రాజకీయంగా మనము ఆంధ్రప్రదేశ్ లో ఇంచుమించు పన్నెండు శాతం ఉన్నాము. ఆ పన్నెండు శాతం ఉన్నా కూడా ఈ రోజు మనకు నాలుగు లేదు ఐదు సీట్లు ఉన్నాయి. ఇంచుమించు ఇంచుమించు మేము కర్నూలు గాని, నంద్యాల గాని, ఎమ్మిగనూరు గాని, ఆదోని గాని ఇలాంటి నియోజకవర్గాలలో యాభై వేల ఓట్లు ఉన్నాయి. అయినా కూడా మనకు సీట్లు రావడం లేదు. ఎందుకంటే జిల్లాకు ఒకటి సీట్లు ఇస్తున్నారు కాబట్టి మనం ఏమి సాధించుకోలేకపోతున్నాము. రాజకీయంగా మనము పదహైదు సీట్లు సాధించుకోవాలంటే ఇదే అన్నమయ్య జిల్లాలో గాని, మదనపల్లి గాని, పీలేరు గాని, రాయచోటి గాని ముస్లింలు యాభై వేల పై ఓట్లు ఉన్నాయి. ఈ నియోజకవర్గాలపై మనము పోరాటం చేయాలి. అదే మీరు అనంతపురం తీసుకోండి, అనంతపురంలో కదిరి గాని, అనంతపురం టౌన్ గాని, హిందూపురం గాని మూడు నియోజకవర్గాలు వర్గ మూడు నియోజకవర్గాలు వస్తాయి. ఇలాగే కడప తీసుకోండి, పొద్దుటూరు గాని, కడప నియోజకవర్గం గాని, రాయచోటి నియోజకవర్గం గాని. అదే గుంటూరులో తీసుకోండి, సత్తెనపల్లి గాని, ప్రతి చోట యాభై వేల ఓట్లు ఉన్నాం. ముస్లిం సహోదరులు రాజకీయంగా ఎదగాలంటే మనము చట్టసభల్లో పోయి అడ్డమొచ్చే చట్టాలను అడ్డుకోవాలంటే రాజకీయంగా మనము ఎందు ముందుకు సాగాలి. ఆ రాజకీయంగా ముందుకు సాగాలంటే మనలో ఐక్యత తీసుకుని రావాలి. రాబోయే ఇరవై నాలుగులో మనము రాజకీయంగా ముందుకు సాగి ముందుకు పోతూ ప్రతి ఒక్కరము ఐక్యతతో ముందుకు సాగే ప్రయత్నం ఇస్తారని ముస్లిం సహోదరులలో మనము చూడండి, చాలా చోట్ల మనము పదహైదు సీట్లలో చట్టసభల్లో మనము ఏ రోజైతే మనము పోగలుగుతామో అప్పుడే మనము రాజకీయంగా ఎదుగు ఎదగలుగుతానని మిత్రులందరికీ నా యొక్క చిన్న సందేశం ద్వారా ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
Thank you bye. రాష్ట్రంలో అనేక అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా పార్లమెంట్ గెలిచే స్థానాలు ఉన్నా మనం గెలుచుకోలేకపోతున్నాం. అది నీది తప్ప, నాది తప్ప, మన జమాతులది తప్ప, లేకపోతే మనలో ఐక్యత లోపమా అనేటటువంటి విషయాలు ప్రతి ఒక్క ముస్లిం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఐకమత్యమే మహాబలం అన్న కాన్సెప్ట్ తోనే రాజకీయాలకు అతీతంగా, జమాతులకు అతీతంగా ఏర్పడ్డ ముస్లిం ఐక్య వేదిక. దయచేసి మీరు ఏ రాజకీయంలోనైనా సరే ఉండండి, ఏ పార్టీలోనైనా ఉండండి, ఒక్కటే, మీరు గెలవాలి, మీరు పార్లమెంట్ అసెంబ్లీలో ఉండాలి, అదే మా కాన్సెప్ట్, అది తప్ప వేరేది కాదు. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గఫూర్ పులివెందుల గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Legal adviser, please come to the dais. Gafoor, ఐక్య వేదిక కార్యక్రమాలు లైవ్ లో చూడాలంటే కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇక్కడ చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ఇప్పుడు పూర్తి స్థాయి రాష్ట్ర వ్యాప్తంగా.